ఎన్నెన్నో జన్మల బంధం సత్యభామ సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు చాలా చాలా దగ్గర అయిపోయారు Debjani madam. Present Khiladi boys Khiladi girls షోతో మాత్రం అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉన్నారు. అది కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోకి సంబంధించిన ప్రోమో ఈరోజు స్టార్ మా రిలీజ్ చేయడం జరిగింది. అదే కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్లో అనేక టాస్క్లు అనేవి ఇస్తూ ఉంటారు. అవన్నీ చేయడం వీటి సంగతి ఎలా ఉన్నా దేబ్జాని మేడం గారికి సంబంధించిన పిక్స్ ప్రజెంట్ సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతున్నాయి. వాటితో పాటు తన చిన్నప్పుడు క్యూట్ ఫోటోని గిబ్లీ స్టైల్లో మార్చి తనకు సంబంధించిన అన్ని పిక్స్ని కూడా గిబ్లీ స్టైల్లో మార్చి ఈరోజు ఫ్యాన్స్ తమ సోషల్ మీడియా అకౌంట్లో పెట్టారు. చిన్నప్పుడు దేబ్జాని మేడం గారి ఫోటో గిబ్లీ స్టైల్లో అయితే చాలా చాలా బాగుంది. అసలు ఆ పిక్ అయితే సేమ్ యాజ్ it ఈస్గా ఉందని నాకైతే అనిపించింది. సో వాటికి సంబంధించిన పిక్స్ అన్నీ కూడా నేను ఇక్కడ పెడుతున్నాను. అదే కాకుండా కిలాడి బాయ్స్ కిలాడి గర్ల్స్ షోలో దేబ్జాని మేడం గారి పిక్స్ని కూడా నేను ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.